వాక్యములు వినండి. ఇచ్చిన సొమ్ములు దిగమరింగి తప్పుడు బాసలకు సిద్ధమయ్యేరు. దొంగ ప్రమాణాలు చేసేరు. ముండమోపులంత ముత్తైదువలయ్యేరు. పునర్వివాహములు జరిగేను. కోమటి కులాన ఇరవై ఐదు మేలైన గోత్రాల వారు మాత్రమే నిలచేరు. పుణ్యక్షేత్రములయందు అధర్మము పెరిగేను. పాపములు నానాటికి హెచ్చరిల్లేను. ఎచ్చట చూచినా కలహములు పుట్టేను. అధిక నిద్ర, అధిక ఆహారము కలిగి జనులు సోమరిపోతులయ్యేరు. భోగలాలసత పెరిగేను. రోగభయంబులు కలిగేను. శాంతవంతులు కోపిష్ఠులయ్యేరు. గొప్పవారు ఎందునకు కొరగారు. నీచులు అధికులయ్యేరు. విప్రులు తమ తమ ధర్మంబులను తప్పి మనిషికొక్కొక్క మతమై నీచులనాశ్రయించి నశించిపోయేరు. విప్రుల పూర్వార్జిత.